బాస్ ఎయిట్ ఎలా ఉంది?
బాగానే ఉంది, బాగా ఇంట్రెస్టింగ్గా ఉంది.
ఆ! అంటే బిగ్ బాస్ ఎయిట్లో స్టార్ మా కన్నడ వాళ్ళకి సపోర్ట్ చేస్తుందా?
సపోర్ట్ ఎందుకు చేయదు? ఎవరైనా కంటెస్టెంట్ మనం బాగా ఆడితే బాగా సపోర్ట్ చేస్తాం కదా ఇంట్రెస్టింగ్గా.
హ్మ్.
దాంట్లో మనకి ప్రేరణ అంటే ప్రేరణ ఆట బాగుండిద్ది, బాగా ఆడుతూ ఉంటారు, మాట కానీ ఏదైనా కరెక్ట్గానే ఉండిద్ది.
హ్మ్. హ్మ్.
ప్రేరణ మన ఫేవరెట్ కంటెస్టెంట్.
ఆ! ఇప్పుడున్న వాళ్ళల్లో హౌస్‌లో ఎవరెవరు గే ఎవరెవరు బాగా ఆడుతున్నారు?
ప్రెసెంట్ పృథ్వీ గేమ్ బాగానే ఉండిద్ది, నిఖిల్ది బాగానే ఉండిద్ది, ప్రేరణది బాగుండిద్ది, అవినాష్ కామెడీ టైం బాగుండిద్ది, అంతే.
హ్మ్. హ్మ్. ఆ! మరి హౌస్‌లో ఎవరు వరస్ట్?
వరస్ట్ అనగా ఇంకా వరస్ట్ అంటే ఎవరు లేరు, ఉన్న వాళ్ళు ఎలిమినేట్ అయిపోయారు. నాకు హరితేజ అంటే ఇష్టం లేదు, ఆమె ఎలిమినేట్ అయిపోయింది అంతే.
హ్మ్.
మిగతా వాళ్ళంతా బాగానే ఆడతారు గేమ్.
ఆ! టేస్టీ తేజ ఎలా ఆడుతున్నాడు?
గేమ్ పరంగా టేస్ట్ అయ్యే గేమ్ బాగుండిద్ది.
హ్మ్.
తన వే ఆఫ్ టాకింగ్ కానీ పాయింట్స్ కానీ గేమ్ పరంగా తీసే పాయింట్లు బాగానే ఉండిద్ది.
హ్మ్.
ఇంకా తన ఆట పరంగా అయితే కొద్దిగా కామెడీ టైం కామెడీ ఎక్కువ చేస్తాడు, ఆట కొద్దిగా తక్కువ అంతే.
హ్మ్. కన్నడ బ్యాచ్ ఎలా ఆడుతుంది?
కన్నడ బ్యాచ్ బాగానే ఆడుతున్నారు, అలా తెలుగు కూడా బాగానే మాట్లాడుతున్నారు, గేమ్ కూడా బాగానే ఆడుతున్నారు.
ఆ! ఆ! విష్ణుప్రియ, యష్మి, ప్రేరణ, రోహిణి వీళ్ళలో ఎవరు బాగా ఆడుతున్నారు?
ప్రేరణ అంతే, ప్రేరణ వీళ్ళెవరు ఆట నాకు కనపడదు.
హ్మ్. ఆ! టాప్ ఫైవ్‌లో ఎవరెవరు ఉండాలనుకుంటున్నారు?
పృథ్వీ, నిఖిల్, ప్రేరణ, అవినాష్ అంతే.
హ్మ్. హ్మ్. ఓవరాల్‌గా బిగ్ బాస్ ఎయిట్ ఎలా అనిపించింది?
ఇంట్రెస్టింగ్గా ఉంది ప్రెసెంట్ వరకు అయితే, బాగానే ఉంది. అన్ని సీజన్ల మీద ఇది కొద్దిగా బెటర్.